ఏ విషయమైనా వాస్తుశాస్త్రంలో చెప్పింది కొన్ని సైంటిఫిక్గా కూడా నిరూపితమయ్యాయి, కొన్ని శాస్త్ర సంబంధమైనవిగా తేల్చారు. ఇప్పుడు ఈ ఆయం కూడా సైంటిఫిక్గా ఎందుకు చెప్పారు అన్నది ఎంత పరిశీలన చేసినా కూడా మనకి అంత చిక్కని విషయం. గతంలో అంటే ఒక ఇల్లు నిర్మించుకోవాలి అంటే ఎవరైనా సరే మనం ప్రతిదీ కూడా పూర్వంలో మనకి వాస్తుశాస్త్రం అనేది వచ్చిందే ఆస్ట్రాలజీ, జ్యోతిష శాస్త్రం నుంచి. మన పూర్వీకులు, పెద్దవాళ్ళు, పండితులు, మహర్షులు ఎవరైనా సరే మన వాళ్ళు ఏం చేశారంటే ఈ ఆస్ట్రాలజీలో మనకు ఎలా ఉంటుందంటే మన పేరు, నక్షత్రం, దీంతో పాటు రాశి, వీటిని బట్టి మన జీవితం ఎలా ఉండబోతుంది అని అంచనా వేసేవాళ్ళు. ఈ అంచనాలో భాగంగా ఈతను ఈ రాశివారు కాబట్టి ఈ దిక్కు వైపు మీరు ఇల్లు నిర్మించుకోండి అని చెప్పినప్పుడు ఈ దిక్కులో ఎంత ఆయంతో